Hi everyone, welcome to my channel పుష్యంతో పయనం. నేను పుష్యమి. ఒక కొరియర్ తెప్పించినప్పుడు ఇలాంటి చిన్న చిన్న స్టూల్స్లా వచ్చాయన్నమాట. చాలా క్యూట్గా అనిపించాయి నాకు. సో వీటిని ఇలాగే ఉంచే కన్నా ఒక మంచి డిఐవై చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇది చేస్తున్నాను. ఇలాంటి ఇదే కాదు, ఏదైనా పీటలు లాంటివి ఉంటాయి కదా, వాటికి కూడా ఈ ఐడియా యూజ్ అవుతుందండి. ఇలాంటివి రెండు ఉంటే రెండింటికి కూడా నేను టూ టైమ్స్ వేసాను అనమాట. ఒక కోట్ వేసిన తర్వాత రెండు ఆగి రెండో కోట్ కూడా వేసాను. అది పూర్తిగా ఆరిన తర్వాత నేను వైట్ ఆర్క్లిక్ పెయింట్ ఉంటుంది కదా, దాంతో ఇలా డిజైన్ చేశాను అనమాట. మనకి శిల్పారామం అలాంటి చోట్ల కూడా ఇవన్నీ ఉంటాయి కదా, సో చాలా ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుంది. సో ముగ్గులు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే సో ఎలా వేయాలి అనుకునే వాళ్ళు ఇలా స్కేల్ పెట్టుకొని మీరు డాట్స్ పెట్టుకోవచ్చు. నేను వేసిన మధ్యలో ముగ్గుకి పదకొండు చుక్కలు ఒకటి వచ్చే వరకు అన్నమాట. సో ఇది మీరు కొంచెం నేర్చుకుంటారని చెప్పి స్లోగానే ఉంచాను. మీరు ఇక్కడ చూడొచ్చు ముగ్గు ఎలా వేయాలనేది. మీరు ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళైతే ఇది మీకు యూజ్ అవుతుంది. మీకు అసలు చుక్కలు ముగ్గులు వచ్చా రాదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా చుక్కలు పెట్టిన తర్వాత కూడా కాసేపు మళ్ళీ ఆరనివ్వాలి. వెంటనే అయితే అయిపోదు. నేను ఒక డేలో అయితే నాకు అవ్వలేదు. నేను అలా ఒకరోజు పెయింట్ వేసి తర్వాత మళ్ళీ ఒకరోజు చుక్కలు పెట్టి తర్వాత ముగ్గులు వేయడం అయితే జరిగిందనమాట. సో మధ్యలో అయితే పెద్ద ముగ్గు పదకొండు చుక్కలు ఒకటి వచ్చే వరకు, పక్కది మాత్రం ఐదు చుక్కలు ఒకటి వచ్చే వరకు సేమ్ వేసాను అనమాట. సో ఎలా ఉన్నాయి అనేది కాదు, వాటిని మనం ఎలా తీర్చిదిద్దామనేది చాలా ఇంపార్టెంట్ అని నేనైతే అనుకుంటాను. మన చేతిలో ఆర్ట్ ఉండాలి కానీ ఏది వేస్ట్గా అయితే ఉండదండి. మనం దాని లుక్ని మన చేతులతో మనమే మార్చుకోవచ్చు. సో మీరు దీన్ని ఎక్కడ యూస్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీన్ని మనం చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. చాలా ట్రెడిషనల్ లుక్ ఉంటుంది కాబట్టి దేవుడి మందిరం దగ్గర పెట్టుకోవచ్చు, ఏదైనా దేవుడికి యూస్ చేసే సామాన్లు లాంటివి పెట్టుకోవచ్చు. లేదంటే మనం దేవుడి ఫొటోస్ని బొమ్మల కొలువులాగా అలా పెడతారు కదా, అలా చక్కగా డెకరేషన్ లాగా మీరు హాల్లో కూడా పెట్టుకోవచ్చు ఇలాంటి స్టూల్స్ కనుక ఉంటే. ఇంకా కృష్ణాష్టమి, వినాయక చవితి ఇలాంటివి వచ్చినప్పుడు మనం దేవుడి స్పెషల్గా పెడతాం కదా, అక్కడ కూడా చాలా బాగుంటుంది ఇది. ఇలాంటివి నేను రెండు అయితే తయారు చేశాను అనమాట. సో నాకేమనిపించిందంటే స్టెప్స్ లాగా ఉంటే బాగుంటుందని. ఇది కంప్లీట్గా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. రెండు ఇలా ఉన్నాయన్నమాట, చాలా ముద్దుగా. సో వీటిని వేయడమే కాదు, వాటిని ప్రొటెక్ట్ కూడా చేసుకోవాలి కదా, దానికైతే నేను ఇది యూస్ చేశాను.
దీనివల్ల ఏంటంటే డీకంపోజ్ అవ్వకుండా ఉంటాయన్నమాట ఏ అయినా ఏవైనా క్రాఫ్ట్స్. సో ఇది కూడా ఒక గ్లూ లాంటిదే. కావాలంటే మీరు నాకు కామెంట్ చేయండి దాని పేరు అవన్నీ, లేదంటే పాజ్ చేసుకుని కూడా మీరే చూడొచ్చు. వేసేటప్పుడు ఏంటి ఇలా వైట్ వైట్గా వచ్చేస్తుందని అనిపిస్తుంది, కానీ మీరు కంప్లీట్గా వేసిన తర్వాత అయితే అది నార్మల్ అయిపోతుంది. సో టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంత కష్టపడి మనం వర్క్ చేస్తున్నప్పుడు దాని ఎక్కువ కాలం ఉండేలాగా అయితే దానికి కావాల్సిన ప్రికాషన్స్ తీసుకోవాలి కదా, దానికోసం చేసింది అయితే ఇదంతా. సో నేను ఆర్ట్స్ అవి చేస్తూ ఉంటాను కాబట్టి నేను ఇది కొనుక్కున్నాను అనమాట బాటిల్. ఇలానే రెండో దానికి కూడా వేసేసాను. చూసారు కదా ఎంత షైన్ ఉందో, అంతకుముందు ఇంత షైన్ లేదు, మనం ఇది వేసిన తర్వాత షైన్ అయితే వచ్చింది. సో నేను దీన్ని స్టెప్ లాగా చేస్తే బాగుంటుంది, ఈక్వల్గా కాకుండా అని అనిపించింది, ఇలా అన్నమాట. సో ఈ దీనికి మాత్రం మా హస్బెండ్ హెల్ప్ చేశారు. అది ఎలా రెడీ అయింది అనేది నేను మీకు చూపిస్తాను ఇప్పుడే. సో ఇలా స్టెప్ లాగా అయిందనమాట ఇది. సో నా ఇలా బొమ్మల కొలువులాగా సరదాగా పెట్టుకున్నా బాగుంటుంది. ఇది లంకె బిందని నేను ఆల్రెడీ ఒక షార్ట్ చేశాను, మీరు ఆ షార్ట్ తప్ప మిస్ అవ్వద్దు, తప్పకుండా చూడండి. కావాలంటే నేను డిస్క్రిప్షన్లో కూడా దాని లింక్ అయితే ఇస్తాను. సో ఇలా హారం ఉంటే అది కూడా వేసి ఇలా మనం ఎక్కడ కావాలంటే అక్కడ డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు వినాయక చవితి పెడుతున్నారా, కృష్ణాష్టమి పెడుతున్నారా కూడా చెప్పండి. Thank you so much for watching. Please subscribe my channel.